హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు ఇంకొక ఐటెం తోటి మీ ముందుకు వచ్చిన. ఈ ఐటెం ఏంటంటే kranches టైప్లో ఉన్న క్లిప్ అన్నమాట. ఇవి చాలా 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 బాగున్నాయి. ఇవి ఇప్పుడు వస్తున్నాయి కదా అన్నీ కొత్తగా. హెయిర్ లీవ్ చేసేసుకొని ఇది ఒక్కటి పెట్టుకున్న చాలన్నమాట. బ్యాక్ సైడ్ ఇది క్లిప్ అయితే వెనక చూడండి ఎలా ఉంటుందో, ఈ క్లిప్ టైప్లో ఇలా ఉంటుంది అనమాట. హెయిర్ లీవ్ చేసుకొని బ్యాక్ సైడ్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అసలు. ఇది ఒకసారి చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. మీకు ఎవరికైనా నచ్చితే స్టోర్ విజిట్ చేయండి. ఇది ఎల్లో కలర్లో ఉంది, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్లో ఉంది. చాలా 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 బాగున్నాయి. ఇలాంటివి అన్ని ఐటమ్స్ ఇంకా కొత్త కొత్త మోడల్స్ మీకు చూపించాలన్నా, మీకు వెరైటీ వెరైటీస్ న్యూ స్టాక్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలన్నా కూడా మీరు ఫస్ట్ చేయాల్సింది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసి వదిలేయకండి, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మోడల్ అయితే హెయిర్ డ్యూ చేసుకున్న వాళ్ళకి చాలా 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 బాగుంటాయి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా ఈ వీడియో, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.